చేస్తానని చెప్తాం. తర్వాత బరువు ఎక్కువై మధ్యలో దించేస్తే శిల్పం విజయనగరం కోటకు దెక్కుంటూ పోయింది అని మసాలా వేస్తాం.
ఇదిగో ఎంతసేపైనా ఉంటా, సైరన్ కూసిందో కదులుతా.
చీమ కుట్టినా కదలకు, దోమ కుట్టిన కదలకు, నేను గోకినా కదలకు, సైరన్ కుస్తే దెక్కుంటూ వెళ్ళిపో. కానీ అప్పటిదాకా నువ్వు కదలకుండా నుంచోవాలి. ఓ శిల్పమ్మా రావే శిల్పమ్మా రావే శిల్పమ్మా.
ఏంటి ఇది?
బండ కొంచెం బాడి కొంచెం పేడ కొంచెం కలిపి పిట్ట కలర్ కోసం కాబోయే శిల్పమా. పంపర్ జంపర్ బుబ్బులు శిల్పర్ జంపర్ జంపర్ గంపర్ బుబ్బులు శిల్పం జంపర్ హ్యా.
ఇదేంటే మనం వచ్చి చాలా రోజులు అయిపోయినది, ఒక్క శిల్పం కూడా అవ్వలేదు. నాకు అంత టెన్షన్ ఉంది.
దానికంటే ముందు ఇంకో టెన్షన్ ఉంది. అమర శిల్పి బొక్కన్న చెక్కిన శిల్పం 1000 పుట్టలు తవ్వి బయటికి తీశా.
అమ్మా
సజీవ శిల్పం. దిల్ మార్తా హై, ఊపిరి జారతా హై.
ఎక్కడ చెమటలు కార్తా హై, ఎక్కడుందో బేగ చూపించు.
రండి, అదే ఇది బొక్కన్న బొమ్మ. క్రీపు 2000 సంవత్సరాల క్రితాంది. దీని రేటు పెద్ద ఎక్కువ కాదు, 10,000 రూపాయలు ఇస్తే సరిపోతుంది.
ఓహో, ఇదేడిదే?
ఈ ప్రపంచంలో మనిషిగా పుట్టినవాడు ఎవడైనా దీనిని శిల్పం అంటాడు.
అయ్య బాబాయ్, ఇదేడిదే మెత్తగా ఉంది.
ఇది పాలరాతి శిల్పం కాదు, పెరుగు రాతి శిల్పం.
ఓహో,
మెత్త మెత్తగా చల్ల చల్లగా ఉంటుంది, తెల్లగా మాత్రం ఉండదు.
శిల్పం ఎంత బాగుందో, పుట్టలోంచి తీసింది కదా, పచ్చి మట్టి కంపు ఇంకా కొడుతుంది. ఎంత ముద్దొస్తుందో. అబ్బా, నన్ను శిల్పం కొట్టిందేంటి?
శిల్పం నిన్ను కొట్టలేదు, నువ్వే శిల్పానికి తగిలావు.
ఆహా,
అమ్మో, అవును, దాని కళ్ళేటి నా కళ్ళలాగా ఉన్నాయి.
ఊరుకోండి, మీకు అన్ని టెన్షన్గానే ఉంటాయి. డబ్బులు ఇచ్చేయండి, సైరన్ కూస్తుంది.
సైరన్ ఏంటి?
సైరన్ కాదు, ఐరన్.
ఆహా,
మీరు డబ్బులు ఇచ్చేస్తే ఈ శిల్పాన్ని ఐరన్ బాక్స్లో పెట్టి SRMTలో మీకు పంపిస్తాను, ఇవ్వండి.
సైరన్ కూసింది, నేను పోతా.
ఐరన్ ప్లాను చెక్కు.
అయ్యో అయ్యో, జల్దీ పోకపోతే నాది ఉద్యోగం తీసేస్తారు.
వెధవ సైరన్ ఇప్పుడే మొగాల, 10,000 పోయినాయి.
మస్తానన్నా, ఎందుకిలా తిమ్మిని బెమ్మిని చేయడం, లేనిపోని కథలు చెప్పడం, ఆఖరికి మీ ఆవిడకి రంగేసి వాళ్ళ ముందు నిలబెట్టావు. తప్పు కదూ?
క్యా తప్పు క్యా ఒప్పు హై, కూటి కోసం కోటి విద్యలు అన్నారు.
కూటి కోసం కోటి విద్యలన్నారు, కానీ మోసంతో వచ్చిన ఒక్క మెతుకు కూడా తినకూడదు.
తప్పు చేయకపోతే ఈ రోజుల్లో ఒక బిర్యానీ మెతుకు కూడా దొరకదు.
ఆ?
ఏ మీ దేవతకు టెంకాయలు కొడుతున్నారు, గంటలు కొడుతున్నారు, అది తిమ్మిని బెమ్మిని చేయటం కదా.
అడుగుతున్నది నేను, ఆ దేవత కాదు.
నువ్వు అడిగిందా దేవతని అడగమను, ఆ దేవతకే చెప్తాను.
నువ్వింకోసారి ఇలాంటి మోసాలు చేసినట్టు తెలిస్తే నేను మాత్రం ఊరుకోనన్నా.
ఏం చేస్తావేంటి, చపాతీలు చేస్తావా? చపాతీలు.
ఇదిగో బొమ్మ పరిగెట్టిందేంటి?
బొమ్మ పరిగెట్టాలేదురా, నా పెళ్ళాం పరిగెట్టింది.
అంటే బొమ్మ నీ పెళ్ళమా?
నా పెళ్ళం బొమ్మ కాదురా, బొమ్మ నా పెళ్ళం.
మరి పరిగెట్టింది
సైరన్ కూసింది, పరిగెట్టింది.
అంటే సైరన్ నీ పెళ్ళమా?
సైరన్ నా పెళ్ళం కాదురా, నా పెళ్ళం బొమ్మ, సైరన్ కోత పరుగు.
ఓ
ఒరే మొత్తం స్క్రిప్ట్ అంతా చెప్పేశాను, మళ్ళీ నా నడక్కే, ఇంకా నా దగ్గర రీల్స్ లేవురా.
ఓహో, మరి బొమ్మ?
yeah, little down. What is this? Yeah, it's okay.
ప్రపంచంలో మనిషిగా పుట్టినవాడు ఎవడైనా దీనిని గుడి అంటాడు. రోడ్డుకి అడ్డంగా ఉంది కాబట్టి తీయించేయండి.
అన్యాయం. ఇది చాలా పురాతనమైన ఆలయం. దీన్ని తొలగించడం మహాపాపం.
No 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 no, ఇది గవర్నమెంట్ ఆర్డర్, మేమేం చేయలేం.
చూడమ్మా, నీ గుడిని తీసేస్తారంటమ్మా. ఊరి కోసం వెలిసి నిన్నే ఊరవతలకు పంపిస్తారంటమ్మా.
అదేం కుదరదండి,
అంతే అంతే,
నా మాట వినండి,
తీసేయాల్సిందే.
ఆ డెసిషన్ మీదే ఉన్నది sir.
వద్దండి.
I don't want to hear anything.
ఆగండి, వద్దు, వీల్లేదు, ఈ గుడిని ముట్టుకోవడానికి వీల్లేదు.
No no, I can't help it. Please go away, please go away.
చూడమ్మా, దౌర్జన్యంగా మీరు ఎదురు తిరిగితే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది.
నన్నేం చేసినా పర్వాలేదు, నేను చచ్చిపోయినా పర్వాలేదు.
సార్, స్టూడెంట్స్ అంతా పోదారులతో కలిసిపోయారు. లవ్ బ్యాక్ట్రాప్ ఉంది. మీరు తుపాకీ పోలీసులు పిలిపించండి.
అవసరం లేదు, దీనికి ట్రిక్ ఉంది, చెప్తాను రా.
ఇక్కడ రోడ్డు వేసేస్తా ఉంటున్నారు, టెంపుల్లో కూడా నాకు ఈ టెన్షన్ ఏంటి
ఓకే ఓకే ఓకే, అగ్రిమెంట్ చేసుకుందాం.
అంటే ఆపేయడానికి ఏంటి నిచ్చుకోలేటి?
నో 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 నో, ఇక్కడ రోడ్ ప్రాబ్లం మాది, టెంపుల్ ప్రాబ్లం మీది. మీరు పూజించే దేవత గ్రేట్ అండ్ పవర్ఫుల్ అయితే ఒకసారి నిరూపించుకోండి, లేకుంటే మేము ఆ టెంపుల్ని పడగొట్టి ఈ ప్రాంతంలో రోడ్ వేస్తాం. Is it okay?
ఏటి ఓకే, ఇదే పెద్ద టెన్షన్.
నిరూపించుకుంటుందండి. అమ్మవారు శక్తి లేనేం కాదు, మహాశక్తి. ఉస్కే బదలే మై బోల్తా హూం, సారే జగత్ కో బోల్తా హూం. ఈ రోజు అర్ధరాత్రి 12 గంటలకు అమ్మవారి గర్భగుడి కలశం గాల్లోకి లేస్తుంది. అలా లేవకపోతే గుడి బద్దలు కొట్టేసుకో.
ఏంటిది పిచ్చి అగ్రిమెంట్ చేస్తున్నావు?
నిరూపిస్తుంది బాబు, నిరూపిస్తుంది.
తప్పకుండా ఆవిడ శక్తి నిరూపించుకుంటుంది. ఈ రోజు రాత్రి 12 గంటలకి అమ్మవారి గుడి కలసం గాల్లోకి లేస్తుంది. లేకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను.
అయ్య బాబాయ్, నాకదేమో అనవసరం ఒప్పేసుకున్నది.
నువ్వు తొందరపడద్దమ్మా. ఇది దేవయుగం కాదమ్మా, దేవుళ్ళను పిలిచిన వెంటనే దిగిరావడానికి. కలియుగం, ఎన్నో యుగధర్మాలు అడ్డంగా ఉంటాయి. తల్లి, ఏం జరిగినా నువ్వు మాత్రం తొందరపడద్దమ్మా.
ఏమండి, మీ చేదస్తం కానీ కలసం ఎక్కడా లేస్తుందండి?
స్టూడెంట్స్తో ప్రాబ్లం, మీ ఫోర్స్ని ఇక్కడ ఉంచండి. హాయ్,
వెళ్ళిపోండి మీరు. బుల్డోజర్లు తెప్పించి తెల్లారేపటికి రోడ్లు వేసేయండి.
ఇప్పటిదాకా వెయిట్ చేశాం కదా, ఇంకో 10 నిమిషాలు వెయిట్ చేద్దాం. ఓకే? See mister Venkatrao.
కర్మరా బాబు, వీడికి ఏం చెప్పినా అర్థం కాదు.
ఎక్కడ నెగుతుంది? అక్కడ నెగుతుందా, ఇక్కడ నెగుతుందా, అక్కడ నెగుతుందా?
మీ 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 నెత్తి మీద లేస్తా సార్.
అమ్మా క్షమించమ్మా, అధికార మదంతో మూసుకుపోయిన నా కళ్ళని తెరిపించావమ్మా. ఇక నుంచి నేను నీ భక్తుణ్ణి.
తప్పైపోయింది, క్షమించమ్మా.
నన్ను క్షమించమ్మా. అమ్మా, మా తప్పుల్ని క్షమించు. నీ దయవల్ల మాకు కూడా ఈరోజు అమ్మవారి దర్శనమైంది. మా గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ స్టాఫ్ కానీ ఎవ్వరూ ఇక మీదట మీ జోలికి రారు. మమ్మల్ని మన్నించమ్మా.
విజయ, చూసావా ఈ వెరితనం? మరీ ఇంత మూర్ఖంగా ఉండకూడదు. విగ్రహాలు మాట్లాడడం, వరాలివ్వడం, గోపుర కలశాలు గాల్లోకి లేవడం, ఇవన్నీ కథల్లోని మాటలు. వాటితో ప్రాణాలు ముడిపెట్టకూడదు. నేనే గోపురం ఎక్కి కలశాన్ని లేపాను.
అమ్మా,
నేను రాకపోతే ఏమైపోయేదానివి? అల్లరై ఆత్మహత్య చేసుకునేదానివి. దేవుడంటే నమ్మకం ఉండొచ్చు, కానీ అది ప్రాణాలు తీసుకునేంత మూఢనమ్మకం కాకూడదు. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పట్టుదలలకు పోకు.
వారవ్వా, అదన్నమాట. నీ లవర్ని పైకి పంపించి కలశాన్ని ఎత్తించి మాకు డుమ్కా కొట్టి జంకా చేస్తావు. నీ సంగతి తెలుస్తాం.